30 మే 2024 గురువారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు మరియు ప్రయాణానికి వారసుల వివరాలు మరియు ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రము ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
30 మే 2024 శ్రీ క్రోధిన గురువారము, శ్రీ క్రోధినామ సంవత్సరము, వైశాఖ మాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయము 5:31 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:27 అస్తమిస్తాడు. ఈరోజు బహుళ సప్తమి ఉదయం 11 గంటల వరకు ఉంటుంది. తదుపరి అష్టమి వస్తుంది. ఈరోజు నక్షత్రము ధనిష్ట నక్షత్రము ఉదయం 7:16 వరకు ఉంటుంది. తదుపరి శతభిష నక్షత్రము మరుసటి రోజు తెల్లవారుజాము 4:34 వరకు ఉంటుంది. ఈరోజు యోగము వైధృతి రాత్రి 8:52 వరకు. తరువాత విష్కుంభము. కరణము భవ ఉదయం 11:10 వరకు. తదుపరి కౌలవ. ఇక ఈరోజు శుభ సమయాలు అంటూ ఏమీ లేవు. ఈరోజు వర్జము మధ్యాహ్నము 12:04 నుండి 1:36 వరకు ఉంటుంది. అలాగే దుర్ముహూర్తము ఈరోజు ఉదయం 10 గంటల నుండి 10:48 వరకు, పునః తిరిగి మధ్యాహ్నం 2:48 నుంచి 3:36 వరకు ఉంటుంది. ఈ దుర్ముహూర్తము వర్జము తెలుగు రాష్ట్రాల వాళ్ళు పాటిస్తారు. ఇకపోతే అమృత గడియలు రాత్రి 10:58 నుంచి 12:28 వరకు ఉంటుంది. ఈ రాహుకాలం యమగండాన్ని దక్షిణ భారతదేశంలోని తమిళియన్స్, కన్నడ, దక్షిణ భారతదేశం రాష్ట్రాల వాళ్ళు పాటిస్తారు. రాహుకాలం ఈరోజు మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు, యమగండము ఉదయం 6 నుంచి 7 గంటల వరకు ఉంటుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ఈరోజు గురువారం కాబట్టి గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రము దేవానాంచ ఋషినాంచ గురుకాంచ సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమా బృహస్పతి అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకుంటే గురుగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే రావి చెట్టు ప్రదక్షిణ 16 సార్లు ప్రదక్షిణ చేయడం వల్ల ధన విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. అలాగే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము ఈరోజు అధిక శుభఫలితాలను ఇస్తుంది. ఎవరికైతే జీవితంలో అనేక విషయాల్లో ఇబ్బందులు కలుగుతున్నాయో, వీసా రావడం లేదో, విదేశీ చదువుల కొరకు అప్లై చేస్తే కాలేజీలో సీట్లు రావడం లేదో, గ్రీన్ కార్డ్ రావడం లేదో, అలాగే ధన విషయంలో ఇబ్బందులు ఉన్నాయో, లిక్విడ్ క్యాష్లో ఇబ్బందులు ఉన్నాయో, అలాగే ఎవరికైనా ఉద్యోగ ప్రయత్నంలో ఇబ్బందులు కలుగుతున్నాయో, అలాంటి వారంతా కూడా ఈ 5 గురువారాలు ఏదైనా ఒక పురాతనమైన శివాలయం చూసుకుని ఆ శివాలయంలో శివునికి 5 గురువారాలు అభిషేకం చేయించాలి. అలా అభిషేకం చేయించడం ద్వారా మీకు మీ సమస్యలకు 5వ గురువారం పూర్తి అయ్యే నాటికి మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. ప్రతి ముందు మొదటి గురువారం రోజు సుబ్రహ్మణ్య స్వామి విఘ్నేశ్వరునికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించి తర్వాత శివునికి అభిషేకం చేయించండి. అభిషేకం చేయించే ముందు నందిని శివలింగానికి ఎదురుగా ఉంచి అభిషేకం చేయించండి. మీ సంకల్పం పూజారితో చెప్పి సంకల్పం చెప్పించి అభిషేకం చేయించండి. అలాగే అభిషేకం అయిన తర్వాత దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము శివాలయంలో కూర్చొని పారాయణ చేయండి. 16 ప్రదక్షిణాలు చేయండి. 16 ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఓం మహాదేవే చ విష్ణుపత్ని చ దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని 16 సార్లు ప్రదక్షిణ చేసే సమయంలో జపం చేయండి. ఇలా చేయడం వల్ల మీ యొక్క సమస్యకు పరిష్కారం లభిస్తుంది. తప్పకుండా నమ్మకంతో భక్తితో ప్రయత్నించండి. తప్పకుండా మీకు మంచి ఫలితాలు వస్తుంది. చాలామంది ఈ ప్రక్రియ చేయడం వల్ల మంచి ఫలితాలను పొందారు. ఈరోజు ధనిష్ట నక్షత్రము కాబట్టి కుజగ్రహానికి సంబంధించిన స్తోత్రము ధరణి గర్భ సంభూతం విద్యుత్కాం సంప్రభం కుమారం శక్తి హస్తం తమ్ మంగళం ప్రణామం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం వల్ల కుజగ్రహ దోషాలు తొలగు. ఈరోజు ధనిష్ట నక్షత్రము. ఈ నక్షత్రంలో పుట్టిన శిశువులకు ఎలాంటి దోషం లేదు, శుభప్రదము. పురుషుడు పుట్టిన మంచి న్యాయ కోవిదుడు, క్రూరుడు, వ్యసనములకు లోబడివాడు అయి ఉంటాడు. రహస్య కార్యకలాపాలు చేసేవాడు. ముఖ్యంగా ఈ నక్షత్రంలో పుట్టినవాడు CBI department, police department, secret సర్వీసెస్లో పనిచేసే వాళ్ళు కూడా, సైన్యాల్లో పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు. అలాగే మెరైన్లో దాంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. ఎక్కువగా పైలట్స్గా కూడా అయి ఉంటారు వీళ్ళు. వీళ్ళు పరస్త్రీ సాంగత్యానికి ఎక్కువ కోరుకుంటారు. స్త్రీ పుట్టిన ధనవంతురాలు, పురాణాల యందు ఆసక్తి కలిగి ధార్మికురాలు అవుతుంది. ముఖ్యంగా ఈ ధనిష్ట నక్షత్రంలో పుట్టిన వాళ్ళు భూ సంబంధమైన వ్యాపారాలు, స్థిరాస్తులకు సంబంధించిన వ్యాపారాలు కూడా చేసేవారై ఉంటారు. గురువారం దక్షిణ దిక్కు ప్రయాణం వారసులో ఉంది కాబట్టి దక్షిణం వైపు ప్రయాణం చేయకూడదు. దక్షిణ ప్రయాణం చేస్తే పనులు సాగవు కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. ఈరోజు మీరు పడమర వైపు ప్రయాణం చేస్తే కార్యసిద్ధి కలుగుతుంది కాబట్టి పడమర వైపు ఏమైనా పనులు ఉంటే వెళ్ళి చూసుకొని వచ్చి చూసుకోవచ్చు. అలాగే ఆ తర్వాత కావాలనుకుంటే తప్పనిసరి పరిస్థితుల్లో మీరు దక్షిణం వైపు వెళ్తే ఆ పనులు కొంతవరకు సాఫీగా సాగుతాయి, లేదా వాయిదా వేసుకోవడమే మంచిది. దక్షిణ స్తోత్ర పారాయణం చేసుకొని లేదా ధరణి గర్భ సముద్రం జిసా సంప్రభ కుమారం శక్తస్వం మంగళం ప్రభామి అనే స్తోత్రాన్ని కానీ, దేవానాంచ ఋషినాంచ గురుకాంచ నియమం బుద్ధివంతం త్రిలోకేశ తం నమాం బృహస్పతి అనే స్తోత్రాన్ని జపం చేసుకొని కానీ పనులు చేసుకుంటే పనుల్లో మీకు విజయం లభిస్తుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.